Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ అలాగే మన స్టేట్కి సంబంధించి లేటెస్ట్ జాబ్స్ అయితే తీసుకుని వచ్చా friends. I C F R E tropical forest research institute నుంచి అయితే, అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయితే లేటెస్ట్గా చాలా జాబ్స్ అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. డ్రైవర్కి సంబంధించి, బీట్ ఆఫీసర్కి సంబంధించి, టెక్నీషియన్కి సంబంధించి ఇలా చాలా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. అంతేకాకుండా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా నోటిఫికేషన్లకి అయితే వెళ్ళిపోదాం. I C F R E tropical forest research institute మన Indian Council of Forest Research and ఎడ్యుకేషన్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఇందులో వచ్చేసరికి first of all important dates అయితే తెలుసుకుందాం. Starting starting date of submission online application అంటే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు అంటే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అలాగే క్లోజింగ్ డేట్ వచ్చేసరికి పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే లాస్ట్ డేట్ వచ్చేసరికి పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా tentative date of computer based examination అంటే ఒక చిన్న కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అదేసరికి ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్లో అయితే మనకు ఇంపార్టెంట్ డే అదే ఎగ్జామ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా పోస్టుల విషయానికి వచ్చేసరికి మనకు కొన్ని పోస్టులు అయితే ఇచ్చారు. అవి ఏమేం పోస్టులు అంటే first of all technical assistant, technical అసిస్టెంట్కి సంబంధించి పది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి bachelor degree in science with botany, zoology, agriculture, forestry, biotechnology, chemistry, environment science, statistics వీటిలలో A subject ఉన్నా అంటే ఏదో ఒక్క సబ్జెక్ట్ ఉన్నా మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే బ్యాచులర్ డిగ్రీ ఇన్ సైన్స్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. పది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి. అలాగే ఫారెస్ట్ గార్డ్, ఫారెస్ట్ గార్డ్కి సంబంధించి మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జస్ట్ మీరు ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది, ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా మూడో పోస్ట్ వచ్చేసరికి డ్రైవర్కి సంబంధించి ఒక్క పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. జస్ట్ మీరు టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది, ఈ పోస్ట్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇలాంటివి అయితే అప్లై చేసే విధానం అయితే తెలుసుకుందాం. ప్రొసీడ్యూర్ ఫర్ అప్లయింగ్, అప్లై చేసే విధానం అయితే మీరు ఎప్పటి నుంచో అప్లై చేయాలో చెప్పాను కదా, పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. వాళ్ళ యొక్క official website W W W dot M P online dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లేదా ఇంకొక అప్లి వెబ్సైట్ కూడా ఇచ్చారు, informs dot M P online dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళైతే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో కిందనే మీకు ఆ రెండు వెబ్సైట్ల లింకు, నోటిఫికేషన్ యొక్క లింక్ అయితే ప్రొవైడ్ చేస్తా, అక్కడి నుంచి అయినా డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి డ్రైవర్కి సంబంధించి నూట యాభై రూపాయలు, అంటే ఎగ్జామ్ ఫీజు, ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్, మొత్తం అయితే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే మీరు ఆన్లైన్ చలాన్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇది డ్రైవర్కి సంబంధించి. ఫారెస్ట్ గార్డ్కి సంబంధించి సేమ్ అనమాట, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఫారెస్ట్ గార్డ్కి సంబంధించి మీరు ఆన్లైన్ చలాన్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇంకా టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి మూడు వందల యాభై ఎగ్జామినేషన్ ఫీజు, అలాగే ఆ ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసరికి ఏడు వందలు, మొత్తంగా వెయ్యి యాభై రూపాయలు, అంటే వన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అయితే మీరు ఆన్లైన్ చలాన్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇంకా ఏజ్ లిమిట్ వచ్చేసరికి టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఫారెస్ట్ గార్డ్కి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. డ్రైవర్కి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఫారెస్ట్ గార్డు, డ్రైవర్కి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకపోతే మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఇచ్చాడు. అహ్మదాబాదు, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, ఛత్తీస్గఢ్, కోయంబత్తూర్, దెహ్రాడూన్ డెహ్రాడూన్ అలాగే అని హైదరాబాద్, జబల్పూర్, జైపూర్, కోల్కతా, ముంబై, న్యూఢిల్లీ, పాట్నా, ప్రయాగ్రాజ్, రాజ్పూర్, రాంచీ. వీటిలలో ఎక్కడైనా సరే మన హైదరాబాద్లో అయితే అహ్మదాబాద్, హైదరాబాద్ అయితే మీరు సెంటర్స్ అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకపోతే ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ వచ్చేసరికి మనకు సెలక్షన్ క్యాండిడేట్స్ మీరు ఎక్కడ సెలెక్ట్ చేసుకుంటే అంటే ఏరియాస్ని బట్టి మీరైతే ఉంటుందన్నమాట. సెలక్షన్ ఆఫ్ ఎగ్జామినేషను, ఇంకా ఎగ్జామినేషన్ ప్రాసెసింగ్ అంటే ఎలా ఉంటుంది, మా జనరల్ అవేర్నెస్ రీజనింగ్ నుంచి అయితే twenty questions twenty marks, English నుంచి same twenty questions twenty marks, art arithmetic నుంచి అయితే twenty questions twenty marks, relevant సబ్జెక్టులు ఇది agriculture, forest, botany, zoology ten ten questions, టోటల్గా hundred questions hundred marks one eighty minutes అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఫారెస్ట్ గార్డ్కి సంబంధించి మొత్తం ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా ఎలా ఉంటుందో మనకు నోటిఫికేషన్లోనే క్లియర్గా ఇచ్చాడు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరైతే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ నోటిఫికేషన్ గురించి ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అయితే అడగండి, మీకైతే వెంటనే అయితే రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, ఎందుకంటే మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్కి అయితే ఉపయోగపడవచ్చు. ఇంకా మన ఛానల్ అలాగే మీ యొక్క అభిప్రాయంని కింద కామెంట్ బాక్స్లో అయితే అడగండి, వెంటనే అయితే అంటే కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. అన్ ఎందుకంటే మనకు ఇంకా ఏమైనా తప్పులుంటే కరెక్ట్ చేసుకొని మీకైతే లేటెస్ట్గా అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటా. మన ఛానల్లో latest government jobs, work from home jobs, contract based jobs అన్నీ అయితే డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదు అంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.